జమ్మికుంట మండల సర్వసభ్య సమావేశంలో గ్రామాలతో సమస్యలపై ప్రజా ప్రతినిధులు గళమెత్తారు. జమ్మికుంట మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. మండలంలోని గ్రామ సర్పంచ్లు పాల్గొని సమస్యలపై నిలదీశారు. జమ్మికుంట ఎంపీపీ మమత అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం మండల కార్యాలయంలో నిర్వహించారు. విద్య, వైద్య, విద్యుత్, శిశు సంక్షేమ, పశు సంవర్ధక వివిధ శాఖల అధికారులు పాల్గొని గ్రామాల్లో అందిస్తున్న సేవలను వివరించారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యలను ఆయా గ్రామాల సర్పంచ్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. కోరపల్లి గ్రామంలో మహిళా సంఘం గ్రూపులకు సంబంధించిన సుమారు పది లక్షల పొదుపు డబ్బులను గ్రూప్ సభ్యులకు తెలియకుండా సీఏ డ్రా చేసుకున్నారని ఎంపీటీసీ మమత సంబంధిత అధికారిని నిలదీసింది. త్వరలోనే ఆ డబ్బులు రికవరీ చేయాలని కోరారు. మహిళా గ్రూపులకు సంబంధించిన డబ్బులు సీఏ డ్రా చేసింది వాస్తవమేనని సీఏను తొలగించినట్లు చెప్పారు. త్వరలోనే డబ్బులు రికవరీ చేస్తామని తెలిపారు.
చేసుకుంటే కూలీనాలి చేసే వ్యక్తులు ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక యాభై వేలు ఆమె వసూలు చేసినట్టు. ఇప్పుడు వాటికి జిమ్మదారి ఎవరు, ఎవరిని కంప్లైంట్ చేయాలి, ఎట్లా వాళ్ళది రీగ్యాదర్ అవుతుంది amount?
Madam, first of all ఏంటంటే పైసలు అనేది సీఏల చేతికి ఇచ్చేందుకు లేదండి.
ఇచ్చేటందుకు లేదనే విషయం మీరు చెప్పాలి కదా. ప్రతి దగ్గర కూడా సీఎల్ కలెక్ట్ చేస్తున్నారు కదా, అన్ని గ్రామాలలో జరిగే విషయం అది.
మేము ఎక్కడ కానీ
ఒక లోన్ ఇవ్వాలన్నా తీయాలన్నా మీరు డైరెక్ట్గా వచ్చి ఇవ్వట్లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పైసలు అనేది ప్రతి స్వశక్తి సంఘము వాళ్ళు వాళ్ళ ఖాతాలో జమ చేసుకొచ్చుకోవాలి. సీఏ చేసే
చర్చ కానివ్వండి, సీఏకి వెరిఫికేషన్ పైన అథారిటీ మీరే కదా.
అదే మేడం, సీఏ ఇప్పుడు ఆమె పైసలు ఇచ్చుకునేందుకు తీసుకునేందుకు లేదు.
అదేవిధంగా నాగంపేట గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో నాణ్యత లేని ఆహారాన్ని పిల్లలకు అందిస్తున్నారని గ్రామ సర్పంచ్ స్వాతి సంబంధిత అధికారులు నిలదీశారు. ఇటీవల కూలిపోయిన కోడిగుడ్డు తిని బాలిక వాంతులు చేసుకోగా ఆసుపత్రికి తీసుకెళ్తే ఫుడ్ పాయిజన్ అయిందని డాక్టర్ చెప్పినట్లు చెప్పారు. సంబంధిత సూపర్వైజర్ అధికారులు అంగన్వాడీ కేంద్రాలను సందర్శించలేదని, అధికారుల పర్యవేక్షణ కరువైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూస్తామని అధికారులు తెలిపారు.
వేకెన్సీ ఎందుకుంది అని అంటే మాకు ఆ నాగంపేట అంగన్వాడీ సెంటర్ ఖాళీ ఉంది సార్. అయితే అక్కడ సావిత్రి అని అంతకుముందు జాబ్ చేసేది, కానీ ఆమెకు ప్రమోషన్, సూపర్వైజర్గా ప్రమోషన్ పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో రావడం వల్ల అక్కడికి వెళ్ళిపోయింది. అలా మాకు వేకెన్సీ ఉంది. ఇన్ఛార్జిగా బిజిగిర్ షరీఫ్ నుండెళ్ళి ఇన్ఛార్జి ఇచ్చిర్రు ఆమెకు, మనీ అని టీచర్కి, అంగన్వాడీ టీచర్కి ఇన్ఛార్జ్ ఇచ్చిర్రు. అయితే ఆమె మంత్లీ టూ టైమ్స్ నాగంపేటకి రావాలి. కాకపోతే ఆమె ఇక ఆమె అనివార్య కారణాల వల్ల ఆమె రావడం లేదు. ఆమెకు అక్కడ ఆ సెంటర్ చూసుకోవడమే కొంచెం కష్టంగా సరిగ్గా రావట్లేదని మాకు కంప్లైంట్స్ వస్తున్నాయి సార్. అయితే ఎట్లా వస్తున్నాయంటే ఆ వచ్చి వస్తున్నాయి వస్తున్నాయి కానీ వాళ్ళు ఏ రోజు ఈ రోజు వచ్చినాయి అని అంటే ఎన్ని రోజులకు డిస్ట్రిబ్యూట్ చేయాలనేది వాళ్ళు చెప్పట్లేదు.
అంటే సరిగ్గా రావట్లేదు.
వాళ్ళు వచ్చినప్పుడు పేరెంట్స్ కూడా, తల్లులు కూడా రావట్లేదు టైంకి, వచ్చి వెంటనే తీసుకెళ్ళట్లేదు. అట్లా వన్ వీక్ దాకా తీసుకెళ్తా ఉండేసరికి ఎగ్స్ ఖరాబ్ అవుతున్నాయి. అయితే మొన్న అనుకోకుండా ఒకరు చిన్న బాబుకి ఎగ్గు పెట్టేసరికి ఆ బాబు కొంచెం నిద్రపోవడము, ఎక్కువ టైం నిద్రపోవడము, వెంటనే వామిటింగ్స్ చేసుకోవడం డేస్ బ్యాక్ తెలిసింది అన్నట్టు. అయితే ఫుడ్ పాయిజనింగ్ అయింది. హాస్పిటల్ తీసుకెళ్తే టెస్ట్ చేస్తే ఫుడ్ పాయిజన్ అయింది అని చెప్పేసిండ్రు. అట్లా మాకు చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. అంగన్వాడీ టీచర్ అంతకుముందు ట్వంటీ ఇయర్స్ నుండి వెళ్ళి మాకు ఎట్లాంటి రిమార్క్ లేదు అసలు మా నాగంపేట అంగన్వాడీ సెంటర్ మీద. ఇప్పుడు కొంచెం ఇట్లా బ్లేమ్ అవుతుంది అనేసి రాలేదు సార్. ఇంతవరకు అయితే ఎవరు విజిట్ చేయలేదు చేయలేదు అసలు నోటిఫికేషన్ ఇస్తే ఈ ప్రాబ్లం ఏది ఉండదు. ఇప్పుడు గండ్రపల్లె అంతకుముందు స్టార్టింగ్ మాకంటే స్టార్టింగ్ నుండెళ్ళి ముందు నుండెళ్ళి వాళ్ళ వేకెన్సీ ఉంది గండ్రపల్లె. అప్పుడు మా అంగన్వాడీ టీచరే ఆమె అక్కడ ఇన్ఛార్జ్ తీసుకుంది. కాకపోతే ఇక్కడ త్రీ డేసు అక్కడ త్రీ డేసు అట్లా ఆమె మెయింటైన్ చేసింది. కాకపోతే ఇప్పుడు ఇన్ఛార్జ్ ఇచ్చేసరికి ఆమెకు వీలు కావట్లేదు, నాకు కొంచెం వర్క్ ఎక్కువ అవుతుంది అనేసి రావట్లేదు.
అంటే
ఎగ్స్ బాగుండట్లేదు. కొంచెం ఎగ్స్ గురించి కొంచెం జాగ్రత్త తీసుకో, ఎందుకంటే చిన్న పిల్లలు, బాలింతలు, పొట్టతో ఉన్న వాళ్ళు అందరూ తినడం జరుగుతుంది కాబట్టి ఏమన్నా పాయిజనింగ్ ఏదైనా ప్రాబ్లం అయితే రిస్క్ కదా సార్ అని.
ఈ సందర్భంగా ఎంపీపీ మమత మాట్లాడుతూ గ్రామ సర్పంచ్లు గ్రామాల అభివృద్ధి కోసం కృషి చేశారని, కరోనా సమయంలో ప్రజలకు సేవ అందించారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం గ్రామ సర్పంచ్లను, ఎంపీటీసీలను శాల్వలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కల్పన, ఎంపీపీ మమత, మండల పరిధిలోని వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
కానీ ఎంపీటీసీలు కానీ అడిగిన సూచనలు, అధికారులు ఏవైతే పనులు జరగలేవో, ఇంకా జరగాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా పూర్తి చేయాలి, ఆ వర్కులు పూర్తి చేయాలి, గ్రామాలలో అన్నీ కూడా కంప్లీట్ చేయాలనేది. కాబట్టి అధికారులు ప్రజాప్రతినిధులు స్వయం స్వయమయంతో పనిచేస్తేనే మనకు అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా స్వయం సంయమనం పాటించుకుంటూ ఈ పనులు జరిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం గత ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా సర్పంచులు విధులలో ఎంతో కష్టపడ్డారు. మన గ్రామాలు డెవలప్ అయ్యాయంటే అది సర్పంచుల వల్ల, సహకారం వల్లే. ఎందుకంటే సర్పంచులు అనేది ముందు నిల్చోకపోతే ఆ కార్యక్రమం అనేది జరగదు. గత పిల్లల కంటే ఈ ఐదు సంవత్సరాలలో సర్పంచ్ కా పదవి కాలంలో చేసింది చాలా అభివృద్ధి ఉంది. ఎవరు లేని ఎవరు చెయ్యని విధంగా మన సర్పంచులు ప్రతి ఒక్కటి వైకుంఠ ధామాలు కావచ్చు, క్రీడా ప్రాంగణాలు కావచ్చు, ప్రకృతి వనాలు కావచ్చు, ఊర్లో ప్రతి ఒక్కటి డెవలప్ అవడానికి సర్పంచ్ గారు ముందు పడ్డారు కాబట్టి జరిగింది. అంతేకాకుండా అధికారులు కూడా అంతే స్పోర్టివ్గా తీసుకొని మనము పని చేయాలి, మనకు పేరు వస్తుంది అనే ఉద్దేశం కొద్దీ ఎంత కష్టమైనా కూడా వెనుకకు రాకుండా సర్పంచులు త బిల్లులు వచ్చినా రాకపోయినా తన వంతుగా వాళ్ళు అప్పులు చేసి కూడా వాళ్ళు పనులు పూర్తి చేయడం జరిగింది. వాళ్ళు ఇంత కష్టపడ్డందుకు వాళ్ళను గౌరవించుకుంటూ ఆఫీస్ నుంచి సన్మానం చేయడం జరుగుతుంది. అసలు ఈ టర్ములో కష్టపడినంతగా సర్పంచులు ఏ టర్ములో కష్టపడలేదని నేను అనుకుంటున్నాను. మీ సేవలు ఇలాగే గ్రామం పట్ల కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాత్రి కానీ పగలు కానీ మాకున్న అధికారులు ఎంతో మేడం, ఎంపీఓ మేడం గారు కూడా ప్రతిదీ కూడా మేము చెప్పంగా కానీ వారు చెప్పిన మాటలు కానీ ప్రతిదీ కూడా ఒక కుటుంబ సభ్యులు లెక్క ఆ రకంగా మేము అందరం కలిసిమెలిసి ఉంటూ మరి ఇప్పుడు వచ్చిన మేడం కూడా ఎంపీఓ మేడం కూడా మరి ప్రతి విధంగా సహకరించుకుంటూ మరి అధికారులు కూడా ప్రతి ఒక్క అధికారులు కూడా మాకు సహకరించారు. మరి ఐదు సంవత్సరాలు మా కుటుంబ సభ్యులకు అందరం కలిసిమెలిసి ఉన్నాం. కొంత ఏంటంటే మనం కొంత ఈ పక్క విలే మన కొండగట్టు పోతాం ఒక రెండు రోజులకే ఏదో పోగొట్టడం అనిపిస్తుంది. మరి ఐదు సంవత్సరాలు కలిసిమెలిసి ఉన్నాం. అందులో మా టీం అంటే మన సిబ్బంది ఎంపీఓ సిబ్బంది గారు భావించుకుంటూ మరి మా వైపు కానీ మీ వైపు కానీ ఏదన్నా కూడా అంత సోదరభావంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.